B R nine T V Telugu news channel కు స్వాగతం. కొత్తూరు మండలంలోని మెట్టూరు బీ త్రీ నందు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమం జరిగింది.
గిట్టుబాటు ధర ఉందా? ఎవరికైనా ఒక రైతుకు ఒక ట్రాక్టర్ ఇచ్చారని ఉందా? ఒక నాగళ్ళు ఇచ్చారని ఉందా? ఒక పరికరం ఇచ్చారని ఉందా? ఎక్కడ కూడా ప్రభుత్వం రైతులు అసలు చూడకుండా రైతు కన్నీళ్లు కారుస్తున్నారు. రైతులు ప్రతి ఒక్కరు కన్నీళ్లు తోడడం మానేశారు. రైతులు రోడ్లు ఎక్కుతున్నారు. రైతుల కోసం పట్టించుకోవటం లేదు. మరి ఇలాంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆడిన మాటలు సూపర్ సిక్స్ అని మాట్లాడారు, గుర్తుందా మీకు? ప్రతి గ్రామం వచ్చి అన్నారు బాబు గ్యారంటీ, బాబు గ్యారంటీ, బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, ఈ సూపర్ సిక్స్ గ్యారంటీ అన్నారా లేదా? ఏమమ్మా ఇక్కడ అందరూ ఉన్నారు, అక్క చెల్లెలు అన్నదమ్ములు. ప్రతి ఆడబిడ్డ మనకెన్ని నాలుగు కోట్ల పైన మనకు ఓటర్స్, రెండు కోట్ల పది మంది పది లక్షల మంది ఆడబిడ్డల ఓటర్స్ ఉన్నారు. అంటే పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు మహిళలు మన దగ్గర కోటి ఎనభై లక్షల వరకు ఉన్నారు. ఏ ఒక్కరికైనా నెలకి పదిహేను వందల రూపాయలు పడ్డాయని అడుగుతున్నారు. పడ్డాయమ్మా ఎవరికైనా? మరి ఏమైందా? సూపర్ సిక్స్ సూపర్ జీరో అయిపోయిందా? శూన్యం అయిపోయిందా లేదా? మరి జగన జగనన్నకి ఎన్నో మాటలంటూ జగనన్న చేసిన మంచి కార్యాలకి ప్రజల్లో తప్పుగా చూపిస్తూ పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? ఆవేశంతో ఏమని ఊగిపోయాడు? నిరుద్యోగులు ముప్పై లక్షల మంది పైన ఉన్నారు, ప్రతి ఇంటికి నెలకి మూడు వేలు చంద్రబాబు నాయుడు చెప్పించి ఇప్పిస్తానని అన్నారా లేదా? యువతకి యువతకి పవన్ కళ్యాణ్ ప్రామిస్ చేశాడా లేదా? పవన్ కళ్యాణ్ ప్రోత్సహించాడా లేదా చంద్రబాబు నాయుడు? మరి ఏ ఒక్క నిరుద్యోగికైనా నెలకి మూడు వేల రూపాయలు వచ్చిందా అని మీకు అడుగుతున్నాను. వచ్చిందా? మరి ఇది సూపర్ సిక్స్ లో ఉంది, ఇది సూపర్ జీరో అయిపోయిందా? ఇది సూపర్ జీరో అయిపోయిందా లేదా? మరి యాభై సంవత్సరాలకే బలహీన బడుగు వర్గ జాతులు అందరికి కూడా పెన్షన్ అన్నారు. పెన్షన్ ఇచ్చారమ్మా? ఒకసారి పెన్షన్ అన్నారు, పెన్షన్ ఇచ్చారమ్మా? ఆ ఉన్ని పెన్షన్లు కూడా తీసేస్తున్నారు. ఆఖరికి ఎవరికి రెండేసి చేతులు లేవన్నా నువ్వు కాదు, నీకు వైకల్యం లేదు అని తీసేస్తున్నారు. అది ఈ కూటమి ప్రభుత్వం తాలూకా దుర్మార్గం, బాధాకరమైనటువంటి పరిపాలన, పేద ప్రజల్ని రోడ్లు వేసినటువంటి పరిపాలన. మనకి ఇది అవసరమా? మనకి ఇది అవసరమా? తల్లికి వందనం అన్నారు, ఎవ్వరికి పడలేదు. సంవత్సరంకి గ్యాస్ మూడు మూడో నాలుగు సిలిండర్లు అన్నారు. ఎంత ఇప్పటికి ఎన్ని ఆరేడు సిలిండర్లు ఇవ్వాలి, ఒక్క సిలిండర్కే దిక్కులేదు ఇప్పుడు. అవునా కాదా? మరి ఇంటికి వచ్చిన బియ్యం అంటే అక్కడ నేను ఒక పల్లెటూరు అయితే చెప్తున్నారు, నోటికాడ కూడు లాగిసాడు చంద్రబాబు నాయుడు అని ఏడుస్తున్నారు ఈ రోజు ప్రజలు. అవునా కాదా?
మరి ఇవన్నీ మనం భరిస్తామా? మనకు ఓపిక ఉందా? ఇది శక్తి ఉందా? మనకు భరించే శక్తి ఉందా? ఇంతకుముందు జగన్ అన్న ఉంటే మనకి అకౌంట్ లో ఫుల్ డబ్బులు ఉండేవి. ఈ రోజు ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి. మన పిల్లలు చదువుకోవడానికి ఇంతకుముందు తల్లికి అకౌంట్ లో డబ్బులు వెళ్ళేవి. ఇప్పుడు అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎలా ఉన్నారు? వాళ్ళు పిల్లలు ఫీజులు కట్టుకోవడానికి పుస్తులు తాడు తాకట్టు పెట్టుకుంటున్నారు, చెవులు ముక్కులు అమ్మేస్తున్నారు. ఆ అన్నదమ్ములు, రైతు అన్నదమ్ములు పాపం తల్లి తండ్రి పిల్లల తాలూకా ఫీజులు కట్టాలనే బాధకి అతని దగ్గర ఉన్న చిన్న స్థలమైనా వాటిని తాకట్టు పెట్టుకొని ఆఖరికి ఫీజులు కడుతున్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ప్రజలకి ఏడు వేల కోట్ల వరకు కూడా ఫీజు రియంబర్స్ పథకం కింద ఇవ్వాల్సిన బకాయిలు, ఆ తాలూకా అప్పు ఎవరు తీరుస్తారు? మన ప్రజలకి ఎప్పుడు వస్తుందని మీ అందరిని అడుగుతున్నా. వస్తుందా మనకి? ఇన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఇస్తారా మనకి? మరి ఇవన్నీ ఈ దశలోనే ఇవన్నీ సాగుతుంటే ఎంత ఘోరమైన పరిస్థితి చూడండి. ఎందుకు ఒకసారి రాజశేఖర రెడ్డి గారిని గుర్తెచ్చుకోండి. జగనన్న నాన్నగారు ప్రపంచంలో ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తెచ్చిన మహానుభావుడు ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. మరి తండ్రి అలా చేశారు కదా, నా ప్రతి ఒక్క అన్నదమ్ముల అక్క చెల్లెలకు మంచి వైద్యం అందించాలని మీరు ఒకసారి జగన్ అన్న టైం గుర్తెచ్చుకోండి. ప్రభుత్వ ఆసుపత్రులు కలకలలాడుతుండేవి, ప్రతి డిపార్ట్మెంట్ లో ఇద్దరేసి డాక్టర్లు ఉండేవాళ్ళు. ఏ మందు అంటే ఆ మందు వచ్చేది, ఏ మందు కావాలంటే ఆ మందు ఇచ్చేవాళ్ళు. మరి ఆరోగ్య సురక్ష, ఆరోగ్య సురక్ష శిబిరాలు అన్ని చేసింది జగనన్న. మరి ఈ ప్రక్రియలోనే మరి గత వంద సంవత్సరాలుగా మన పదకొండు కాలేజీలో ఉండేవి, పదిహేడు కాలేజీలు ఐదు సంవత్సరాల్లో తెచ్చిన మహానుభావుడు, ఆ తెలివితేటల ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకు తెచ్చారు? సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలని. అంటే మనకు వచ్చే గుండె సమస్యలు, కాలేయం సమస్యలు, కిడ్నీ సమస్యలు, వీటన్ని నరాల సమస్యలు, మెదడు సమస్యలు, వీటన్నిటికీ ప్రభుత్వ హాస్పిటల్లో మనకి ట్రీట్మెంట్ దొరకదు. ట్రీట్మెంట్ కావాలంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి. ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనుసంధానమై మెడికల్ కాలేజెస్ ఉండాలి. అంటే అక్కడ స్టూడెంట్స్ ని భర్తీ చేయాలి. నర్సింగ్ కాలేజెస్ ఉంటాయి. ఇవన్నీ ఉంటే అందరికీ పేదవాళ్ళ పిల్లలు అంటే డబ్బున్న వాళ్ళ పిల్లలు ఎంబీబీఎస్ చదవాలా? మన పిల్లలు చదవకూడదా? మన పిల్లలు అందరికీ అందరికన్నా తెలివైన వాళ్ళు. కానీ ఈ రోజు డాక్టర్ చదవాలంటే మన స్టేట్ లో సీట్లు లేవని పక్క సీట్లకి వెళ్తే, పక్క రాష్ట్రానికి వెళ్తే విపరీతం డబ్బులు గుంజేస్తున్నారు వాళ్ళు. మరి వీటన్నిటిని అరికట్టాలని జగనన్న ఇవి తీసుకుని వచ్చి మన పిల్లలు చదవాలని, మనందరికీ సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలని, మన వైద్యం బాగుండాలని అన్ని మన ప్రజల కోసం చేస్తుంటే వీళ్ళు ప్రైవేటీకరణ చేస్తే మనం ఊరుకుంటావా అని మీ అందరిని అడుగుతున్నాను. ఊరుకుంటావా?
మన వ్యతిరేకత తెలియచేయాలి. మనం ఇప్పుడే పెద్దలు చెప్పారు, చైతన్యవంతులు అవ్వాలి, మనం ఐకమత్యంగా ఉండాలి, సంఘటితం అవ్వాలి. అబద్ధాలను దగ్గర రానివ్వకండి, అబద్ధాలు నమ్మకండి, పావులకు పాలు పోయకండి. ఒకసారి మోసం చేసిన వాళ్ళు మళ్ళీ మోసమే చేస్తారు. వాళ్ళు ఎప్పుడు మనకి లాభం చేకూర్చరు. జగనన్న మనకు లాభం చేకూర్చారు, వీళ్ళు మనకు నష్టం చేకూరుస్తున్నారు. కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయితే అసలు ఏ విషయం పట్టదు అతనికి. ఎంతసేపు మద్యం వ్యాపారం, ఇసుక తవ్వుకొని విపరీతమైనటువంటి ఇసుక వ్యాపారాలు, లారీలు పంపించడం. మరి ప్రతి ఒక్క విషయానికి ఈ వాసు గారి దగ్గర వస్తా ఉందంటే ఆ వాసు గారి స్థలం ఎలా లాక్కుందామా, ఈయన ఒక సైనికుడైతే ఆ స్థలం ఎలా లాక్కుందామా, ఆ అమ్మ దగ్గర పాపం ఏం చేయాలి, అమాయకులు అయితే ఆ అమ్మ దగ్గర ఒక ఇల్లు ఉంటే ఆ ఇల్లు ఎలా లాక్కోవడం, ప్రభుత్వ ఆస్తులు దోచుకోవడం, ప్రజల తాలూకు ఆస్తులు.